Audio Jungle. Audio Jungle.
Kranthi Reddy గారి అకాల మరణం, ఈరోజు వారి సంతాప సభ ఏర్పాటు చేసుకోవడం, ఇది సంతాప సభ ఏర్పాటు చేసుకుంటాం, చనిపోతాడని ఊహించిన సంఘటన. చనిపోయే రోజు ఎనిమిదిన్నరకు మరి నా ఇంటి దగ్గరికి రావడం, మళ్ళీ పన్నెండు గంటలకు కూడా రావడం. అసలు మ్యారేజ్ డే అనేది నా మ్యారేజ్ డే నాకే, మేము ఆల్రెడీ పండుకున్నాం, వచ్చి కేక్ కట్ చేపించడం, కుటుంబ సభ్యులకు తల్లి తండ్రికి చెల్లె బావకు కానీ వారి బంధుమిత్రులకు ఎంత లోటో. వాస్తవంగా నేను మూడు ఎన్నికల్లో చిన్న వయసులో నా విజయం కోసం ఆకాంక్షించే వారిలో క్రాంతిరెడ్డి నా కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తి. అది రెండు వేల పద్నాలుగు కావచ్చు, పంతొమ్మిది కానీ ఇరవై మూడు. అదే మాదిరిగా మొన్న సైదిరెడ్డి గారి ఎన్నికల్లో కూడా పార్లమెంటరీ సోషల్ మీడియా కో కన్వీనర్గా ఉండడం, పార్లమెంట్ సభ్యునిగా సైదిరెడ్డి గారు గెలవాలని గెలుపు కోసం పనిచేయడం, భారతీయ జనతా పార్టీ అంటే అతనికి చాలా ఇష్టం. వాస్తవంగా నేను బీజేపీ పార్టీలో చేరకముందుకే విద్యార్థి పరిషత్ కానీ కొంత ఆ భావజాలాలు కలిగిన వ్యక్తి. ఇది మీ అందరికీ తెలియదు కొంతమంది. నేను బీజేపీ పార్టీకి రాకముందుకే క్రాంతిరెడ్డి విద్యార్థి పరిషత్ కానీ భారతీయ జనతా పార్టీ పట్ల అభిమానిగా ఉన్న వ్యక్తి. భారతీయ జనతా పార్టీని కానీ ప్రతిపక్ష పార్టీలు ఏమన్నా సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లో కానీ చెడుగా ఏమన్నా పెడితే మొట్టమొదటి వ్యక్తి స్పందించేది క్రాంతిరెడ్డి. సరే, క్రాంతిరెడ్డి గారిని మనం తిరిగి ఆ తల్లిదండ్రులకు కానీ ఆ కుటుంబానికి ఇవ్వలేకపోతాం కానీ పోవచ్చు. కానీ వారి జ్ఞాపకాలను వారికి క్రాంతిరెడ్డికి మనిషి ఆ భగవంతుడు ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఆ కుటుంబ సభ్యులకు వారి తల్లిదండ్రులతో పాటుగా వారి అక్క సతీష్ వారి బావ ఒక బ్రహ్మాండంగా క్రాంతిరెడ్డి పెళ్ళి అయితే అందరూ ఆ పెళ్లి ఉత్సవాలలో జరుపుకుందాం అనుకున్నాం. కానీ ఈరోజు ఈ సంతాప సభలో రాజకీయాలు గంటల తరబడి మాట్లాడే మాట్లాడే అవకాశం నాకున్నా నేను ఈ విషయంలో ఏమీ కూడా మాట్లాడడానికి కూడా నాకు మాటలు రావట్లేదు. ఈరోజు ఆ భగవంతుడు ఆ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు కల్పించాలని, ఆ కుటుంబానికి భారతీయ జనతా పార్టీ వ్యక్తిగతంగా మా కుటుంబం అండగా ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను నాకు మాట్లాడడానికి కూడా మాటలు రావడం లేదు. ఎందుకంటే ఇది దురదృష్టకరం. చేతికొచ్చిన కొడుకును కోల్పోవడం, మరి ఆ కుటుంబ సభ్యులకు నేనే ఆ సంఘటన జరిగిన తర్వాత తట్టుకోలేని పరిస్థితి. ఆ తల్లిదండ్రులకు ఏ రకంగా మరి అది మర్చిపోతారనేది మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. అందుకే ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలతో పాటుగా ధైర్యాన్ని ఇవ్వాలి. కొడుకు పోయినాడు, ఆ బిడ్డ అల్లుడే కొడుకుగా వారిద్దరే ఆ ఆ తల్లిదండ్రులను కానీ ఆ కుటుంబ సభ్యులను చూసుకునే విధంగా మరి ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు కల్పించే విధంగా కల్పించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
కొప్పుల క్రాంతిరెడ్డి గారు ఇంత యంగ్ ఏజ్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏళ్లలో చనిపోవడం నిజంగా భారత్ వాళ్ళ కుటుంబానికి, భారతీయ జనతా పార్టీ కుటుంబానికి కూడా పెద్ద లోటు. తక్కువ టైంలోనే మొత్తం పరిచయం పది రోజుల్లో కానీ నా విజయం కోసం కానీ ఎంతో కష్టపడి పార్టీ అంటే పిచ్చున్న వాళ్ళలో ఒకడు. ఆ రోజు జరిగినప్పుడు పొద్దున్నే చెప్పిండ్రు. చెప్పినప్పుడు అన్నారు, ముందు వాళ్ళేమో కానీ సంకినేని గారు ఎట్లా తట్టుకుంటారు, వాళ్ళ కొడుకుల కంటే కూడా తన దగ్గరనే ఉన్నాడు ఎప్పుడు అని చెప్తే ఆయనకు కూడా బీపీ డౌన్ అయ్యి పాపం చాలా కష్టం ఉండే, హెల్త్ బాగాలేకపోయినా ఆయన పలకరియాలంటే కూడా కష్టమే ఆ రోజు. కానీ నేను అదే అనుకుంటాను, ఇక్కడికి వచ్చినప్పుడు మన పిల్లలకి చిన్న జ్వరం వస్తేనే తట్టుకోలేము, ఇంత పెద్ద కష్టాన్ని తట్టుకునే ధైర్యం వాళ్ళ అమ్మ నాన్నలకి ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ మాటల్లో చెప్పలేను, ఎవరు వచ్చినా చూసినా మన ముందు మనతో పాటు కలివిడికి తిరిగి ఇంత చిన్న వయసులోనే ఇంతమంది ప్రేమని సంపాదించిన క్రాంతికి ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ అమ్మా నాన్నలకి ధైర్యం కావాలని, అందరం కూడా ఏ సమస్య వచ్చినా అందరం కుటుంబ సభ్యులుగా తోడుంటామని కోరుకుంటూ మరొక్కసారి క్రాంతికి సంతాపాన్ని తెలియజేస్తూ, నిజంగా ఇంత బాధ ఏ తల్లిదండ్రులకు రాకూడదు, దానికోసం అందరం కలిసి మీకు తోడుంటామని తెలియజేస్తా ఉన్నాం. జోహార్ క్రాంతిరెడ్డి.